నేర్చుకోవడం గురించి జగన్ రెడ్డి చెప్పిన మాటలు వైసీపీలో హాట్ టాపిక్ అవుతున్నాయి. పార్టీ నాయకులకు న్యాయం సాయం అందించేందుకు వైసీపీ న్యాయ విభాగంతో సమావేశం అయ్యారు. వైసీపీలో సమావేశం అంటే అందరూ వచ్చి కూర్చుని ఎగ్పప్పులు తిన్న తర్వాతే జగన్ రెడ్డి వచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు. ఇంటర్ రియాక్షన్ లాంటివేమీ ఉండవు. ఇక్కడ కూడా అదే జరిగింది. కాకపోతే లాయర్ల ముందు చెప్పిన ప్రసంగంలో జగన్ మార్పు చూపించారు. స్క్రిప్ట్ రైటర్ని మార్చారో లేకపోతే ఇప్పుడు జగన్ మారాల్సి ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. కానీ మారుతానని సందేశం పంపాలని అనుకున్నారో కానీ కొత్త స్క్రిప్ట్లు చదివారు. అందులో తాను నేర్చుకోవాల్సింది ఏమైనా ఉంటే నేర్చుకుంటానని ఆయన చెప్పుకొచ్చారు. ఆయన మాటలు విని లాయర్లు కూడా అవాక్కయ్యారు. ఆయన నేర్పడమే కానీ నేర్చుకోవడం ఎప్పుడు ఉంటుందని సెటైర్లు కూడా వేసుకున్నారు. జగన్ రెడ్డి తనను తాను మైనర్ అనుకుంటున్నారు. రాసిచ్చినవి కూడా ముందుగా చదువుకునే అలవాటు ఉందో లేదో కానీ ఎవరికీ తెలియదు. 5 ఏళ్ల పాలనలో తప్పటడుగులపై ఎంతోమంది ఎన్నో నేర్పు ప్రయత్నాలు చేశారు. అయినా కానీ పట్టించుకోకుండా తాను అనుకున్నది చేసి ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా అయ్యారు. ఇప్పుడు ఆయన నేర్చుకుంటానని చెప్పినా నేర్పేందుకు ఎవరూ సాహసించరు మరి.